నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. వామ్మో, రోజుకో కొత్త రికార్డు కొడుతుంది కదా బంగారం సల్లగుండా. ఆ మాటకొస్తే ఆరు నెలల సంది ప్రతిరోజు ఆల్ టైం రికార్డే సెట్ చేస్తుంది. నిన్న లక్ష ఇరవై ఎనిమిది వేల దాకా చేరిందట తులం సొక్కం బంగారం రేటు. కొందామంటే పడిపోతుందేమో అని భయమే, పోనీ వద్దనుకుందామంటే ఇంకెంత పెరుగుతుంది కావచ్చు అని బాధ. కష్టమే ఉన్నది బంగారం రేటు తోటి. సరే అదట్లా పెడితే ఇవాళ ఇస్మార్ట్ వార్తలలో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? ఆంధ్రాల మందు బాబులకు మంచి రోజులు, స్కాన్ చేసి కల్తీదా మంచిదా అని వట్టిగానే తెలుసుకోవచ్చు. మునుగోడులో వైన్స్ పెట్టాలంటే conditions applies, M L A Rajagopal sir పెడుతుండట కొత్త రూల్స్. బాలయ్య సార్ కావాలన్నట ఏపీ మినిస్టర్, మంత్రి పదవి తీసుకోవాలని ఫ్యాన్స్ డిమాండ్. జూబ్లీ హిల్స్లో ఓట్ చోరీ పంచాది, అధికారులు చెప్తున్నారు అది మిస్అండర్స్టాండింగ్ అని. ఆ ఆంధ్రాల మందు బాబులంతా అర్జెంటుగా టెక్నాలజీలో అప్డేట్ కావాల్సిందేను వల్ల. ఎందుకంటారా, మీరు తాగేది మంచి మందేనా కల్తీ మందా అని తెలుసుకునేటందుకు కొత్త యాప్ను మొన్న అందుబాటులోకి తెచ్చిరు కదా కూటమి సర్కారు వాళ్ళు. మరి ఇంతకు ఏందా యాపు, దాంతో మందు మంచిదా కాదా అని ఎట్లా తెలుస్తుంది అని అంటే చలో గుంటూరు పోయి అరుచుకున్నద్దాం పార్రి. ఏపీలో మందు తాగే మహారాజా పోషకుల మంచి చెడ్డలు అరుచుకునేటందుకు సర్కారోళ్ళు సురక్ష అనే యాప్ను అందుబాటులోకి తెచ్చిరు కదా మొన్నటి సంధి. సీఎం బాబు సారు స్వయంగా యాప్ను చాలు చేసిండు. అయితే ఆ యాప్ మంచిగా పనిచేస్తుందా లేదా, మందు బాబులకు మేలు జరుగుతుందా లేదా, అసలు తాగేటోళ్ళు ఏమనుకుంటుర్రో మా రిపోర్టర్ నాగరాజన్న అరుచుకుంటా అని గుంటూరులో ఓ వైన్స్ కాడికి పోయిండు నిన్న. ఇగో మందు మంచిదా కాదా అని తెలవాలంటే సురక్ష యాప్ డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకొని సీసా మూత కంటు పెట్టిన స్టిక్కర్ మీదుండే క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయాలన్నట గిట్లా. అట్లా చేయంగానే గిట్లా మనం కొన్న మందు పేరు, రేటు, తయారు చేసిన తారీఖు, ఏ కంపెనోళ్ళు ఎక్కడ తయారు చేసిర్రు, బ్యాచ్ కోడ్ గిన మొత్తం వివరాలన్నీ ఊపడతాయట. మరి ఈ పద్ధతి మంచిగా అనిపిస్తుందా అడిగే నాగరాజన్న ఓ ఇద్దరిని.
అన్ని కండిషన్ అంతా బాగానే ఉంది. కంపెనీ మందే దొరుకుతుంది మాకు. ఇది సంవత్సరంన్నర నుంచి వాడుతున్నాము, బాగుంది ఈ బ్రాండు.
ఏమనుకుంటున్నారు ఈ యాప్ ఇటు తీసుకురావడం మీద?
మంచిదే కదండి, మంచిదే.
నకిలీ మీద ఇదే మంచిది కదా.
అగో ఇద్దరిని అడిగితే ఇద్దరు మంచిగానే ఉందంటున్నారు కదా. కానీ ఇట్లా మందు కొనుక్కపోయేటోళ్ళంతా క్యూఆర్ కోడ్ స్కానింగ్ చేసి వివరాలు చూస్తుండొచ్చునా? తాగ బుద్ధి పుడితే దబ్బున ఉరకచ్చినమా, పైసలిచ్చినమా, మందు తీసుకున్నామా, మూత మెడలకు కరుక్కున తిప్పి ఇరగొట్టినమా, గిలాసల పోసినమా, నీళ్లు కలిపినమా, గుటుక్కున మింగినమా అన్నట్టే చాలా మంది మందు బాబులకు అగడుంటది. దూపదూప మీద వస్తుంటారు కొందరైతే. అసొంటోళ్ళు స్మార్ట్ ఫోన్లు తీసుకొచ్చి క్యూఆర్ కోడ్లు స్కాన్ చేసి మందు మంచిదా కాదా అని తెలుసుకొని, కాకుంటే కేసులు పెట్టి న్యాయం జరగాలని కొట్లాడుతుండొచ్చునా? చదువుకున్నోళ్ళు, స్మార్ట్ ఫోన్లు ఉన్నోళ్ళు, కాస్ట్లీ మందు తాగేటోళ్ళు అంటే గసొంటివి చూసుకుంటారు కావచ్చు. కానీ ఫోన్లే లేనోళ్ళ పరిస్థితి ఎట్లా? క్యూఆర్ కోడ్లు స్కాన్ చేయరానోళ్ళు ఏం చేయాలి? చేయొచ్చినా చదవరానోళ్ళు, చదివినా అర్థం కానోళ్ళు ఎవరిని అడిగి అనుమానాలు తీర్చుకోవాలి? అసలు ఇదంతా అయ్యే పనేనా? పుండెక్కన్నో అంటే మందెక్కన్నో చేసినట్టు కల్తీ మందు తయారు కాకుండా చేస్తే సరిపోతుంది. కానీ గీ స్మార్ట్ ఫోన్లు స్కానింగ్ లేని సామి అని కమెంట్లు చేస్తున్నారట సురక్ష యాప్ ముచ్చట చూసి ముక్కిరుస్తున్న అపోజిషన్ పార్టీ వాళ్ళు. కానీ ఏ మాట కామాట, ఇవాళ కాకున్నా ఇంకో నెలకో ఆరు నెలకో ఏడాదికైనా మంచిదే. మందుబాబులు కూడా టెక్నాలజీలో అప్డేట్ కావాల్సిన అక్కర ఎంతైనా ఉందనే అనిపిస్తుంది ఫ్యూచర్ ఆలోచిస్తుంటే అని అనుకోబట్టిండ్రట వాళ్ళ ఈ ముచ్చట చూసిన వాళ్ళంతా. వైన్స్ టెండర్దారులకి ముఖ్య గమనిక, వైన్స్ పెట్టాలని టెండర్లు వేస్తున్న వారు ఎవరైనా సరే ఊరి చివర్లోనే వైన్ షాప్ పెట్టవలెను. బెల్ట్ షాపులకు మద్యం సరఫరా చేయడానికి వీల్లేదు. సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మాత్రమే వైన్స్లు తెరిచి ఉంచవలెను. వైన్స్ షాపుల పక్కన పర్మిట్ రూములు పెట్టకూడదు. ముఖ్యంగా వైన్స్ల ఓనర్లు సిండికేట్ కాకూడదు. ఇగో గిసోంటి కండిషన్లు పెడితే వైన్ షాపులు పెట్టేటందుకు ఒక్కలన్నా ముంగట పడతారా? కానీ పడని పడకపోని గదంతా మాకు తెలియదు, మా లీడర్ ఒప్పుకోడు అని అంటున్నారు వాళ్ళకి ఈ ఊరోళ్ళు. చదువుతున్నారా వీళ్ళు పట్టుకున్న ఆ ప్లకార్డు మీద ఏమున్నదో? ఇంతకు ముందు చెప్పినయే, వైన్ షాపులు ఊరి బయటనే పెట్టాలి, సిట్టింగ్ రూమ్లు ఉండొద్దు, బెల్ట్ షాపులకు మందు అమ్మద్దు, ఓనర్లు సిండికేట్ కావద్దు. ఇంకిజ్జుడుర్రి, సాయంత్రం నాలుగు నుంచి రాత్రి తొమ్మిది గంటల దాకానే అమ్మాలనట. ఇంతకీ వీళ్ళంతెవలు? ఈ కండిషన్ లేంది అనంటే మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ సార్ అనుచరులట వీళ్ళంతా. మునుగోడుల మందు బందు కావాలి, యూత్ పిల్లగాళ్ళు మత్తుకు బానిసలు కావద్దు అని అప్పట్ల కంకణం కట్టుకుండు కదా సారు. బెల్టు షాపుల బెండు తీసిండు, పొద్దు పొద్దుగాల పర్మిట్ రూమ్లో అవపడేటోళ్ళ పరువు తీసిండు. ఆ లెక్కెంబడి ఈ తాప ఇంకింత స్ట్రిక్ట్గా రూల్స్ పెట్టే ఆలోచన చేస్తుండు మా రాజన్న అని అంటున్నారు. అంతేనా అన్న?
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిదిలో మొదటిసారిగా ఎమ్మెల్యే అయిన ఎన్నిక నుంచి నా నియోజకవర్గంలో ఎక్కడ యువత కానీ మద్యం మత్తులో అరాచకాలు జరగొద్దన్నటువంటి ఏకైక ఉద్దేశంతో ముందుకు పోతున్నటువంటి విషయం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, నాయకులందరికీ కూడా తెలుసు. ఏ ఏ గ్రామంలో అయితే బెల్ట్ షాపులు సంపూర్ణంగా బంద్ చేస్తారో వాళ్లకు పారితోషికంగా ఐదు లక్షలు ఇస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా గుర్తు చేస్తా ఉన్నా.
యూత్ పిల్లగాళ్ళు చెడిపోతున్నారు, తాగుబోతులు చేయబట్టి ఆడోళ్లకు షెడతిప్పలైతుంది. అందుకే మందును కంట్రోల్ చేయాలంటుండట రాజగోపాల్ సారు.
సాయంత్రం నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకే మరి మద్యం షాపులు నడపాలి. ఆ తర్వాత మరి మద్యం షాపు పక్కన సిట్టింగ్ పర్మనెంట్ రూమ్లు అవి కూడా బంద్ చేయాలి. ఎందుకంటే గంటల తరబడి ఆ సిట్టింగ్ రూమ్లలో కూర్చొని యువత ఖరాబ్ అవుతున్నారు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మద్యాన్ని దినదిన నియంత్రణ చేయాలనే ఆలోచనతోటి ఈ యొక్క టెండర్లు వేసే వ్యక్తులకు అందరికీ కూడా ముందుగానే ఇబ్బంది పడకుండా ముందుగానే సూచన చేస్తున్నారు.
ఇన్న రవీళ్ళ కండిషన్లు ఇట్లయితేనే టెండర్లు వేయాలన్నట ఎవరైనా సరే. ఆ అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టు మంచిగానే ఉందయ్యా మీరు చెప్పేది. అసలే టెండర్లు వేసేటోళ్ళు లేక ఈగలు చోపుకున్నట్టున్నది ఆబ్కారీ శాఖల పరిస్థితి. కాగితాలు పట్టుకొని ఎవరన్నా వస్తారా అని గల్మకేలు చూసుకుంటే ఎదురు చూస్తున్నారు. ఇసోంటి కండిషన్లు పెడితే ఇంకెవరు వస్తారు? ఉకసప్పుడు ఏక టెండర్లు ఎవ్వలేకుండా చేసి మీ రాజన్న సార్ తోటే ఏపిచ్చి మీ కండిషన్ల ప్రకారమే నడిపించుకుంటే ఒడిచిపోతుంది కదా. మరి చూడురే ఛాన్స్ ఉంటే. కానీ మూలిగే నక్క మీద తాటి పండు పడ్డట్టున్నది మునుగోడు వైన్ షాప్ల టెండర్ల పరిస్థితి సర్కారు వాళ్ళకు. జై బాలయ్య, జై జై బాలయ్య, చుక్కలు కనిపిస్తాయి రాత్రి, మా బాలయ్య బాబు కావాలి మంత్రి, ప్రతిపక్షాలకు పోవాలంటే భ్రాంతి, బాలయ్య బాబుని చేయాలి మంత్రి. ఏందట్లా చూస్తున్నారు? గీ మాటలు నాయగాదుల్లో మన హిందూపురం టైగర్ నటసింహం బాలయ్య బాబుకు మంత్రి పదవి ఇయ్యాలని డిమాండ్లు నడుస్తున్నాయి ఆంధ్రాల. ఇక చూడుర్రి ప్లకార్డులు పట్టుకొని ఎట్లా డిమాండ్ చేస్తున్నారో సార్ ఫ్యాన్స్ అంతా.
మన నందమూరి నటసింహం బాలయ్యబాబు జాతకంలో మంత్రి పదవి ఎప్పుడు రాసిందో గాని హిందూపురం పుర ప్రముఖ జనాలంతా మస్తు డిమాండ్ చేస్తున్నారు సారుకు మంత్రి పదవి ఇయ్యవలసిందేనని. ఇక చూడు, ఇదేం కొత్త ముచ్చట కాదు, షానీళ్ళ సంధి నడుస్తుంది డిమాండ్. గాని అయితే నిన్న హిందూపురంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అన్న పేరు మీద భారీ ర్యాలీ తీసిండు బాలయ్య బాబు.
జిఎస్టీ నాలుగు వందల డెబ్బై వస్తువుల మీద తగ్గించిన శుభ సందర్భంగా ఈరోజు ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నారు. పాల్గొన్న యొక్క వ్యాపారస్తులందరూ కూడా జయప్రదం చేయాల్సిన.
ఇక ఈ ప్రోగ్రాంలో జీఎస్టీ ముచ్చట కంటే మంత్రి పదవి ఇయ్యాలనే డిమాండ్లే ఎక్కువ కానొచ్చినాయి గిట్లా. అయినా మంత్రి పదవి ఇయ్యాలని డిమాండ్లేందన్నా మంత్రి పదవి తీసుకోవాలి అని డిమాండ్ చేయాలి గాని
నేను మంత్రిని అయితే ఎవడు కాదనడు.
పదవులకు నేను అలంకారమేమో కానీ పదవులు నాకు ఎప్పుడు అలంకారం కాదండి.
ఆ గది మన బాలయ్య బాబు స్టేటస్ అంటే. ఇగో ఎవలో రాసుకొచ్చిర్రు అదే ముచ్చట.
ఇది కరెక్టు, ఎందుకంటే మంత్రి పదవి కావాలంటే మన నటసింహానికి చిటికల పని. కానీ పదవులు నాకు అలంకారం కాదు, పదవులకే నేను అలంకారం అని ఎన్నడో చెప్పిండు మన బాలయ్య బాబు.
పదవులకు నేను అలంకారమేమో కానీ పదవులు నాకు ఎప్పుడు అలంకారం కాదండి.
అది మనసులో పెట్టుకొని డిమాండ్లు చేస్తే బాగుంటుందేమో అన్నలు, లేదంటే సారు లెవెల్ను మీరే తక్కువ చేసినట్టు అవుతుందేమో. సరేనా? జై బాలయ్య. మరి చూడాలిగా ఏ మంత్రి పదవి వచ్చి బాలయ్య బాబు చేయబట్టి అలంకారం పొందుతుందో అనేది అనుకుంటున్నారట ఈ ముచ్చట చూసిన సారు ఫ్యాన్స్ అంతా.
దేశంలో ఓట్ చోరీ జరుగుతుంది, అసలు ఓటర్ల పేర్లు తీసేస్తున్నారు, లేని దొంగోట్లు పెడుతున్నారని చెయ్యి పార్టీ పెద్ద లీడర్ రాహుల్ గాంధీ సారు రెండు నెలల సంధి పోరాడబట్టే మన తెలంగాణ అస్తం పార్టీ లీడర్లు కూడా ఓట్ చోరీ ప్రచారాన్ని ఉద్యమం లెక్క చేస్తుర్రు. అయితే సంకల పిల్లని పెట్టుకొని ఊరంతా దేవులాడినట్టు మన తానే ఓట్ చోరీ బయటపడ్డది నిన్న.
They were stolen in five different ways. The first way, duplicate voters, one voter appearing multiple times on the voter list, fake and invalid addresses, voters who didn't have addresses, photos which you simply cannot see or no photos existing of theirs on the polling list.
లేని ఓట్లు ఉన్నట్టు, ఉన్న ఓట్లు లేనట్టు కనికట్టు నడుస్తుందని కదం దొక్కిండు Congress party leader Rahul Gandhi sir. అయితే అక్కడెక్కనో బీహార్, యూపీ, గుజరాత్లలోనే కాదు, మన హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో కూడా అసొంటి ఓట్ చోరీ ముచ్చటనే నడుస్తుందట. ఇక చూడు, ఒక్కటే ఇంట్లో నలభై మూడు బోగస్ ఓటర్లు ఉన్నారని ఈ ఓటర్ లిస్టు పేజీలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టబట్టినాయి నిన్నటి సంధి. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ల గెలుస్తందుకు కావాలనే చెయ్యి పార్టీలు ఈ దొంగోట్లు తయారు చేసిరని కారు పార్టీలు ఈ ముచ్చట బయట పెట్టిరట. ఇక ఇది పట్టుకొని గురివింద గింజకు కిందున్న నలుపు తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నారు ప్రచారంలో దూసుకుపోతున్న కారు పార్టీ లీడర్లు కూడా. ఈ ముచ్చటెరికై ఈ కేసును సుమోటోగా తీసుకొని విచారణకు ఆదేశించిందట పట్నం ఎన్నికల అధికారి cum G H M C commissioner Karnan sir.
Similar nineteen forty two ఇక్కడ అడ్రస్తో సహా వాళ్ళ ఎపిక్ నెంబర్స్తో సహా వాళ్ళ ఫాదర్ నేమ్, వాళ్ళ ఏజ్ మొత్తం సర్వం ఇవన్నీ కూడా డిలీట్ చేయాలి సార్. నెంబర్ వన్ సార్. చాలా ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తున్నాయి నాకు. ఎంత సర్ప్రైజ్ అయినామంటే మేము చూసి రెండు మూడు రకాల డిస్క్రిపెన్సీస్ ఉన్నాయి ఇందులో కూడా. అదేమో ఒక రకము, ఓట్లు నూట ఏడు ఓట్లు, ఇవన్నీ అపార్ట్మెంట్ బిల్డింగ్లు అనుకున్నాం మేము కూడా. కానీ అక్కడ వెళ్ళి చూస్తే కొన్ని అయితే చిన్న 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 ఇల్లు, అందులో ఇంత పెద్ద ఎత్తున ఓట్లు ఉన్నట్టుగా రాస్తారు. మాకు అందిన సమాచారం, మాకు అందినది ఏముంది ఎంత ఉంది you can verify sir.
మరి నిజంగానే ఒక్కింట్లోనే నలభై మూడు ఓటర్లు ఉన్నారా? ఆ పని చేసిన వాళ్ళు ఎవరు? ఈ లిస్టు కొత్తదా పాతదా? అంత పెద్ద కుటుంబం నిజంగానే ఉన్నదా? అంత వట్టి ముచ్చటనేనా అన్నది తేలవలసిన ముచ్చట. కానీ ఎన్నెన్ని అంతపొంతులేని వింతలుంటాయి చూడు మన ఓటర్ లిస్టులల్లా.
అయితే ఈ నలభై మూడు ఓట్లు బోగస్సుయేనా ఒరిజినల్ ఏనా అని హైదరాబాద్ ఎన్నికల అధికారులు సర్వే చేస్తే అవన్నీ ఒరిజినల్ ఓట్లేనని తేలిందట. ఒకటే అపార్ట్మెంట్లో ఒకటే ఇంటి నెంబర్ మీద ఉన్న పదిహేను ఫ్లాట్లలో ఉన్న ఓటర్లట వాళ్ళంతా. ఇక ఈ ఓట్లు ఇప్పుడు కొత్తగా వచ్చిన ఓట్లు కూడా కావట. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ, రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఓటర్ లిస్టులలో కూడా ఈ ఓట్లన్నీ ఉన్నాయట. కొత్తగా వచ్చిన ఓట్లు అయితే ఏం లేవు. ఇంక ఇలా పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకరిద్దరు ఉంటే వాళ్ళ ఓట్లు తీసేస్తాము, పక్కా ఒరిజినల్ ఓట్లే అని ఫుల్ క్లారిటీ ఇచ్చి పంచాయతీకి ఫుల్ స్టాప్ పెట్టేసిర్రు.
రాను రాను చోరకలనే జీవనోపాధి లెక్క ఎంపిక చేసుకునే కళాకారులు ఎక్కువైతున్నట్టే అనిపిస్తున్నారు వల్ల. ముఖ్యంగా బంగారం రేటు పెరుగుతున్నా కొద్దీ దొంగలు కూడా పెరుగుతూనే ఉన్నారు. అవు మళ్ళా నెలంతా కష్టపడి చేసే జాబ్ కాదు, రోజంతా కష్టపడి చేసే బిజినెస్ అంతకన్నా కాదు. పెట్టుబడి లేదు, సర్టిఫికెట్లు క్వాలిఫికేషన్లతో అసలు పనే లేదు. నెలకొక్క సక్సెస్ఫుల్ దొంగతనం చేస్తే చాలు బిందాస్గా బతికేయచ్చు అని గిట్నే ఆలోచిస్తున్నారా ఏంది అనిపించబట్టింది దొంగ ముఖ పొలం చూస్తుంటే. ఇక చూడు ఎట్లా రెచ్చిపోయారో.
పట్నం Hayath Nagar Peddamberpet area Sadashiva greater community ఇది. నిన్న అద్దుమరాత్రి తాళాలేసిన రెండు ఇండ్లను టార్గెట్ చేసిర్రు దొంగ బద్మాషిగాళ్ళు. తాళాలంటే ఏవో మామూలు తాళాలు కాదు, సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉన్న డోర్లాట గివి. ఇస్సుంటి దర్వాజాలను కూడా ఇరగొట్టి దూరిర్రు. ఇక చూడు సీసీ కెమెరాల ముఖంగా అని రాగానే మాస్క్ మీదికి గుంజండి బద్మాషోడు. అవుపడ్డంగా గుంజుకుంటే ఏం ఫాయిదారా సోడిగా. ఇక వచ్చిన పని కానీ ఇక కథం మీదికెక్కి కెమెరా స్విచ్ బంద్ చేసిర్రు. దర్వాజాలు ఇరగొట్టి లోపలికి దూరి ఇల్లంతా జల్లెడబట్టినట్టే తిరిగి మూడున్నర తులాల బంగారం, ఐదు కిలోల ఎండి సామాన్లు, అరవై వేల రూపాయల నగదు పైకం, మంచి మంచి చీరలు కూడా ఎత్తుకపోయారట. అది చూసిరా, ఇటు మేడ్చల్ జిల్లా కొంపల్లి మున్సిపాలిటీ దేవేందర్ కాలనీలా తాళం వేసి ఉన్న ఇండ్లను టార్గెట్ చేసిరట. ఆనందరావు అనేట ఆయన సుట్టపోల సావుకు పోతే ఆయన పిల్లలు ఇంటికి తాళం వేసి చుట్టాల ఇంట్లో వండుకుందామని పోయిరట. కథం తెల్లారొచ్చేటాలకు ఇల్లంతా గుల్ల చేసిపోయారు గీ దొంగలు. కిలో ఎండి పన్నెండు వేల రూపాయల నగదు పైకం మాయం చేసిరట. రాత్రి పది కొట్టేదాకా ఇంట్లోనే ఉన్నారట పిల్లలు. ఇక వాళ్ళు అట్లా ఓడే ఆల్చమన్నట్టు ఇంట్లో దూరిరన్నట్టు దొంగలు. చోరీ జరిగిన ముచ్చట కనిపెట్టి పేట్ బషీరాబాద్ పోలీస్ టౌన్లో కంప్లైంట్ ఇచ్చిరట. అయితే స్వతంత్ర భారతదేశంలో బంగారానికి ఎండికి అసొంటి విలువగల వస్తువులకే కాదు పందులకు కూడా రక్షణ లేకుండా అవుతుంది కదా పరమ నికృష్ట దొంగలు చేయబట్టి. ఇక పైసలో బంగారమో ఎండో ఇంకేమన్నా విలువగల వస్తువులు అంటే ఏమన్నా సందుకాలను అల్మారాలను దాచిపెట్టుకుంటాం, కానీ పందులను ఎట్లా జాపెట్టొస్తుంది, ఎట్లా కావాలి గాయొస్తుంది? పాపం రాత్రికి రాత్రే పెంచుకుంటున్న పందులను ఎత్తుకపోయారట అనంతపురం జిల్లా గుత్తిలో కొందరు దొంగ పందిగాళ్ళు. ఈ నారాయణ స్వామి అనేట ఆయన పెంచుకునే పందులను మొత్తం ఎత్తుకపోయారట బోలేరా బండ్లొచ్చి. చూసి అడ్డం పడ్డందుకు చెయ్యిరిగేటట్టు కొట్టిపోయారట.
అక్కడనే నిలబెట్టిన రెండు ఐషర్ బండ్ల అద్దాలను రాళ్ళు బీర్ సీసాలతోని వలగొట్టిపోయిర్రు గిట్లా. మరి పందుల దొంగతనానికి వచ్చిన వాళ్ళకి ఈ అద్దాలు ఎందుకు వలగొట్టిర్రు అన్నదే సమాజ్ గాని ముచ్చట. పాపం ఎన్ని పందులు పోయినాయో ఇంకా లెక్కేసుకోలేదట.
నుండి వస్తుంటే పోయినారు, లాంగ్గా ఆడ నిలబెట్టినారు సార్. నిలబెట్టి పందులు పట్టేకి పోయినారు సార్. పందులు పట్టుకొని వచ్చి కానీ లోపలికి వేసేసినారు సార్. వేసేసానే మేము బండి వేసుకొని వచ్చి అటుకు నిలబెడితేనే లే లే అని సీసాలు తీసుకొని ఇట్లా బిసినారు సార్. విసిరితే నేను చేయి ఇట్లా పెట్టేసినాను సార్. చేతికి అట్లా దెబ్బ దెబ్బ పడితేనే ఇట్లా పోయినారు, బర్రని జీప్ వేసుకొని సర్రని పోయినారు సార్.
ఇక లాస్ట్ బట్ మోస్ట్ ఇంపార్టెంట్ దొంగతనం ఇది. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం చిన్న ముల్కనూరులో ఉన్న బాలాజీ వైన్స్లకు దూరిండి దొంగోడు. అందరు దొంగల లెక్క తాళాలు వలగొట్టకుండా చాలా శాకశక్యంగా షాపు పైనున్న రేకులు తీసి లోపలికి దూరి పదే పది బీర్ సీసాలను ఫ్రిడ్జ్లకెళ్ళి బ్యాగులు వేసుకపోయిండు. పాపం ఎంత మందు కరువులు ఉన్నాడో కాక చాలా రిస్కే తీసుకుండు. పది బీర్లే ఎత్తుకపోయిన వీడిని పట్టుకోవాలనా, పట్టుకుంటే టైం వేస్టా అని చిగురుమామిడి పోలీసు వాళ్ళకు ఈ సమస్య అంతు చిక్కుతలేదట. కానీ బంగారంకెళ్ళి బర్రెల దాకా, పైసల కాడికెళ్ళి పందుల దాకా దేన్ని ఇడుతలేరు దొంగలైతే.
ఉల్టా చోర్ కొత్వాల్కి డాంటే అనేది పాత మాట, ఉల్టా కొత్వాల్ అవాంకో డాంటే అనేది కొత్త మాట. ఏందమ్మా నీ హిందీ ముచ్చట, మన భాషలో చెప్పరాదు అంటారా? ఏం లేదోళ్ళ, తప్పు చేసిన దొంగోడే పోలీసును బెదిరించిండు అన్నట్టు తప్పదాగిన ఒక పోలీస్ ఆయన యాక్సిడెంట్ చేసుడే కాక ఇదేందని అడిగిన పబ్లిక్ను ఇష్టం వచ్చినట్టు తిట్టిండు. ఇక చూడు రాదుర్రి ఎంత మక్రముందో మనిషికి.
మద్యం మత్తులో యువకుని హల్చల్, తాగిన మైకంలో యువకుల వీరంగం, మత్తులో మునిగిన యువకులు అనే ముచ్చట్లు మస్తు గిన్నాం, చూస్తూనే ఉన్నాం. కానీ ఊరికే యువకులు పబ్లికే అట్లా వీరంగాలు హల్చల్లు చేసి వార్తల్లో సెన్సేషన్ అయితరా? మద్యం మత్తులో పోలీస్ కానిస్టేబుల్ అని మనం ఎందుకు కావద్దు అనిపించినట్టుంది ఈ మియాపూర్ పోలీస్ టౌన్ కోర్టు కానిస్టేబుల్కు. బగ్గ మందుకొట్టి పక్కపంటి పోతున్న కారుకు టక్కర్ చేసుడే గాక ఉల్టా ఎంత రూబాబు చూపెట్టిండో చూడు. ఇదేంది బా గిట్ల గుద్దినావు, కళ్ళు అవుపడతలేవా, డ్రైవింగ్ వస్తుందా రాదా అని దగ్గర పోయి అడగబోతే ఏమ్రా ఎల్కొడకా అని నోటితోని చెప్పరాని బూతులు తిట్టిండట సారు. పేరు రాఘవేంద్రట ఈ పోలీస్ అయినది. మరి కోర్టుకి ఈ సారు కొంటవే ఖైదీలు నిందితులు ఎవరన్నా వాళ్ళ సుట్టపోలిగిన సారు మీద ప్రేమతోటి ఎంతమంది ఒలక వస్తున్నారో ఏమో, ఆ వాసనకే కిక్కు బాగానే ఎక్కినట్టుంది సారుకు. ఆగ చూడు, ఫోన్లో వీడియో తీస్తుంటే అప్పట్లో ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు బ్రిటిష్ వాళ్ళ తుపాకీ గుండుకు గుండె ఎదురు పెట్టి కాల్చరా కాల్చు దమ్ముంటే కాల్చు అని చూపెట్టినట్టు ఎట్లా ఛాతీ ఇరుసుకుంటా ఫోజిత్తుండో.
తాగేసి వచ్చి గుద్దేసి మళ్ళీ ఇగో ఇట్లా చేస్తుండు.
అంటుండు.
ఆ మంచిగానే అక్కడ ఇస్తున్నావు కదా అన్నా, ముచ్చట బయట పడితే ఇజ్జత్ పోతుంది, డ్యూటీలకి వెళ్ళి సస్పెండ్ అవుతా అన్న భయమే అవపడతలేదు చూడు. ఇంత మంచి సుగుణాలున్న పోలీసు వాళ్ళు డిపార్ట్మెంట్లో లేకపోతే డిపార్ట్మెంట్ పరువు ప్రతిష్టలు దిగజారుడే గాక ఎంతో లోటు ఉంటుంది ఏం కథ కదా. జర ఏమనుకోకుండా శాఖాపరమైన చర్యలు, సస్పెన్షన్ వేట్లు అసంటి ఏం వేయకూరి సారు ఈ రాఘవేందర్ గారి మీద. పాపం అస్సలు నోట్లే నాలుకనే లేదు, బూతులు అసలే రావు సార్కు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.